హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని దేవుని ప్రార్థిస్తానండి. ఎందుకంటే నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరూ బాగుంటేనే కదా నేను బాగున్నట్టు. అందుకని చెప్పేసి నేను అలా చెప్తానన్నమాట ఎప్పుడు. ప్లీజ్ నా నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతున్న నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మొదట నా నమస్కారాలు. పెద్దవాళ్ళందరికీ కూడా నా నమస్కారాలండి. అందరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు సెకండ్ సాటర్డే, పవర్ లేదు, బాగా ఉబ్బపోస్తుందండి. మీకు ఎలా ఉంది? వర్షాలు పడుతున్నాయా? ఎలా ఉంది? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా thank you so much. అందరూ నా వీడియోస్ చాలా బాగా ఫాలో అవుతున్నారు. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలాగే నన్ను ఎప్పుడు కూడా మీరు ఆదరించాలి. నేను యూట్యూబ్లో సక్సెస్ అయ్యేంత వరకు నాకు సపోర్ట్గా ఉండండి. సక్సెస్ అవ్వాలి, అది మీ అందరి బ్లెస్సింగ్స్తో అని నేను అనుకుంటున్నాను. నేను ఏ ఉద్దేశంతో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానో అది ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోస్లలో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మళ్ళీ చెప్పేది ఏం లేదు, మీకు తెలుసు. కాబట్టి నన్ను అందరూ సపోర్ట్ చేయండి, నా వీడియోస్ అన్నీ ఫాలో అవుతూ. అవునండి, మీ ఇంటి దగ్గర వినాయకుడి నిమజ్జనం అయిపోయిందా? మా ఇంటి దగ్గర అయితే అయిపోయింది. ఇంకా హైదరాబాద్లో అయితే చాలా బాగా చేసుకుంటారు కదా నిమజ్జనము. హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. మనకి ఇవ్వర్లేండి చిన్న చిన్న ఊర్లల్లో నిమజ్జనాలు, కానీ అదొక సందడిగా బాగా చేసుకుంటాము. స్వామివారి నిమజ్జనం అన్నా, స్వామివారిని తీసుకురావడం అన్నా, స్వామివారితో ఉన్న వినాయక నవరాత్రుల్లో బాగా ఎంజాయ్ చేస్తాం స్వామి విగ్రహం పెట్టుకొని కదా. ఏమైనా నిజంగా వినాయక చవితి ఒక స్పెషల్, దసరా ఒక స్పెషల్. మన పండగలు, మన తెలుగు పండగలు నిజంగా వినాయక చవితి నవరాత్రులు చేసుకుంటాము, దసరా నవరాత్రులు చేసుకుంటాము, ఇంకా ఇదేంది సంక్రాంతి. ఇంకా సంక్రాంతి అంటే త్రీ డేస్ చేసుకున్నా కూడా ఇంకా పల్లెల్లో, ఇంకా గోదావరి డిస్టిక్ వాళ్ళకైతే కన్నా చాలా బాగా జరుగుతాయి. టౌన్లలో ఏమంత ఉండదు, కానీ నిజంగా పల్లెల్లో అయితే చాలా బాగా చేసుకుంటారు కదా. ఇంకా వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి వాళ్ళైతే చాలా బాగా చేసుకుంటారండి సంక్రాంతి. వాళ్ళ సంబరాలు, వాళ్ళు బంధువులు రావడం పోవడం ఇలా అయితే నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. టీవీస్లలో, వీడియోస్లలో, ఇంకా మూవీస్లలో అలాంటి సిచ్యువేషన్స్, అలా పండగ సెలబ్రేషన్స్ చూపిస్తున్నప్పుడల్లా మేమెందుకు అక్కడ పుట్టలేదు అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటుంది కదా. నాకైతే చాలా చాలా ఇష్టం అన్నమాట.
నేను ఎప్పుడు హిందూగా పుట్టినందుకు చాలా గర్వపడతాను తెలుసా. ఎందుకంటే నిజంగా మన సెలబ్రేషన్స్ కానీ మన సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. మన తెలుగు సంవత్సరాది పండుగలన్నీ కూడా చాలా బాగా అందరితో కలిసి చేసుకుంటాము. మరి కుల మత భేదాలు లేకోకుండా ఇప్పుడు మనం హిందూస్ అనేం కాదు, మనం ఫ్రెండ్స్ ముస్లిమ్స్ ఉన్నా క్రిస్టియన్స్ ఉన్నా వాళ్ళని మనం ఇన్వైట్ చేసుకుంటాము. వాళ్ళు మనల్ని వాళ్ళ పండగలకి స్వీట్ వాళ్ళ వాళ్ళు చేసుకునేది వాళ్ళు మనకి పెడతారు. ఇంకా రంజాన్ వచ్చిన వాళ్ళు అందరినీ పిలిచి భోజనాలు పెట్టడము, స్నేహితులు అని చెప్పి బంధువులు అని చెప్పి అలా అందరినీ పిలుచుకొని అసలు మన ఇండియన్స్ అసలు ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకుంటారు తెలుసా. నిజంగా ఇండియాను వదిలేసి కానీ ఫారెన్స్లో వెళ్ళిపోతే ఇలాంటివన్నీ చాలా మిస్ అవుతాం అనిపిస్తుంది కదా. మన తెలుగు సంవత్సరాది పండగలన్నీ కూడా నాకైతే చాలా ఇష్టం, అన్నీ చేసుకోవాలని అనిపిస్తుంది నాకు. అయితే దానికి తగ్గట్టు స్తోమత అయితే ఉండాలండి. ఇప్పుడు స్తోమత లేకపోతే మాత్రం బాధపడతారు. వాళ్ళ స్తోమత ఉంది ప్రతి పండగ చేసుకుంటారు, స్తోమత లేదు మనం ఏదో ఒకటి చేసుకుందాం అనుకుంటాం అని బాధపడే వాళ్ళు కొందరు ఉంటారు కదా. అలాంటి సిచ్యువేషన్స్ కొన్ని చూస్తే బాధ అవుతుంది. కానీ కానీ మన ఇండియన్స్ ఎట్లా అంటే ఉన్న దాంట్లో అయినా సంతోషంగా ఉండడానికి ట్రై చేస్తారు. ఉన్నదాన్నే నలుగురు పిలుచుకొని పెట్టుకుందాము అనే ఆలోచన చేస్తారు చూస్తారా. అది అసలు మంచి మంచి థాట్ అనిపిస్తుంది. ఇంకా ఈ మధ్యన అయితే అన్నదానాలంట, ఇంకా ఫ్రెండ్స్ సెలబ్రేషన్స్కి కానీ బర్త్డేస్కి కానీ ఇప్పుడు పది మందికి కొంచెం స్తోమత ఉన్న వాళ్ళైతే భోజనాలు పెట్టడం కానీ అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ వాళ్ళ పేరు మీద, లేని వాళ్ళని వాళ్ళకి భోజనాలు అందించడం కానీ టయాలకు ఇలా చాలా బాగా చేస్తున్నారండి. కొంచెం ఏమైనా కానీ మన ఇండియాలో కొద్దిగా డెవలప్ అయింది అనిపిస్తుంది మన ఏరియాస్లలో. లేని వాడికి పెట్టాలి అనే ఆలోచన రావడమే ఒక మంచి థాట్. ఆ థాట్ని ఎప్పుడు మనం సపోర్ట్ చేయాలని నేను అనుకుంటాను. మీరేమంటారు? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇవాల్టి నా వీడియో అయితే ఇది. అందరికీ మరోసారి నమస్కారం. Thank you so much నా ఫాలోవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా.